హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇటు రామ్ అయితే ఇలా ఉంటే వేద్ ప్రేమ్ అక్కడి నుంచి కీర్తిని ఉంచిన ప్లేస్కి వెళ్ళారు. ప్రేమ్ కళ్ళు చాలా కోపంగా ఉన్నాయి. ఎప్పుడు కూల్గా ఉండే ప్రేమ్ మాత్రం ఆ రోజు రౌద్రంగా ఉండటంతో తనని కదిలించలేదు వేద్ కూడా. కొంతసేపటికి వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్కి రీచ్ అయ్యారు ఇద్దరు. ప్రేమ్ కోపంగా కీర్తి దగ్గరికి అడుగులు వేస్తూ వెళ్తున్నాడు. ప్రేమ్ వెనకే వెళ్తున్నాడు వేద్ కూడా. ప్రేమ్ కోపంగా అక్కడే కూర్చొని ఉన్న కీర్తి దగ్గరికి వెళ్ళి దాని చెంప మీద ఈడ్చిపెట్టి ఒకటి కొట్టాడు. ఆ ఒక్క దెబ్బకి ముల్లోకాలు కనిపించాయి కీర్తికి. నువ్వు అందరినీ మోసం చేసినట్టు నన్ను మోసం చేయలేవు ప్రియా అని అన్నాడు ప్రేమ్ కోపంగా ప్రియాని చూస్తూ. అది విని షాక్ అయింది ప్రియా కూడా. ఏంటి, నేను నిన్ను గుర్తుపడతాను అనుకోలేదు కదా, ఇదంతా శ్రీబావ పొరపాటు అనుకున్నావు, దానిని నీకు అనుకూలంగా మార్చుకున్నావు, కానీ అసలు బావ నేను కలిపే ఈ నాటకం ఆడం అని అన్నాడు ప్రేమ్. అది విని షాక్ అయింది ప్రియా. ఎందుకు అని అడిగింది ప్రేమ్ని చూస్తూ. నీ నుంచి నా కూతుర్ని కాపాడుకోవడం కోసం అని అన్నాడు ప్రేమ్. వేద్ మాట్లాడుతూ, రే ప్రేమ్, వచ్చిన పని చూడు ముందు అని అన్నాడు అక్కడే కూర్చొని. ఏయ్, నీ అక్క ఆ కీర్తి ఎక్కడుందో చెప్పు అని అడిగాడు ప్రేమ్ కోపంగా. చెప్పను అని అంది ప్రియా కన్నింగా నవ్వుతూ. అక్కడే అప్పటి వరకు జరిగేది మొత్తం చూస్తున్న వేద్కి ఇక కోపం పట్టలేక ప్రియా గొంతు పట్టుకుని పైకి లేపుతూ, అసలు నువ్వు ఆడదానివేనా? అసలు నీకు మనసుందా? ఏ తల్లైనా బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అని కోరుకుంటూ ఉంటుంది, కానీ నువ్వు మాత్రం నీ కూతురు జీవితం నాశనం చేయాలని చూస్తున్నావు, నీ పగకి తనని బలి చేస్తున్నావు అని అన్నాడు వేద్. వేద్ చేతుల్లో నుంచి అతి కష్టం మీద తప్పించుకుంది ప్రియ. దగ్గుతూ వేద్ని ప్రేమ్ని చూసి, అది కూడా నా శత్రువు బిడ్డే కదా, నువ్వు నా అన్నయ్యని చంపేశావు అని అంది వేద్ని కోపంగా చూస్తూ. నీ అన్నయ్యనా? అన్నయ్యని వదినని చంపేశాడు, అది ఎంతవరకు కరెక్ట్ అని అడిగాడు వేద్ కోపంగా. ఏం చెప్పాలో అర్థం కాలేదు ప్రియాకి. ప్రేమ్ ప్రియాతో మాట్లాడుతూ, ఏంటే నోటి నుంచి ఒక్క మాట కూడా రావడం లేదు, ఎందుకు? నీ అన్న చేసిన పాపాలు గుర్తొచ్చాయా అని అడిగాడు ప్రేమ్ దెప్పినట్టు. కోపంగా చూస్తూ ప్రేమ్ అని అరిచింది గట్టిగా. చూపు నోర్మై రాస్కెల్, ఛీ, నీలాంటి దాన్ని ప్రేమించినందుకు కాపురం చేసినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి అని అన్నాడు ప్రేమ్ ప్రియా వైపు కంపరంగా చూస్తూ. సీరియస్గా ప్రేమ్ని చూస్తూ, మీరు నన్ను ఇక్కడ చంపేసినా బయట ఉన్న నా అక్కని చంపేసినా కూడా నీ ఫ్యామిలీ నాశనం అవ్వడం తప్పదు వేద్, నీకోసం మాకంటే ఇంకా ఇంకా క్రూరమైన వాళ్ళు ఉన్నారు అని అంది ప్రియా పొగరుగా. నీ వెనుక ఎవడున్నాడో అన్నీ నేను తెలుసుకుంటాను, just wait and watch my cute sister అని అన్నాడు వేద్ సైడ్ స్మైల్ ఇస్తూ. ఆ స్మైల్ చూస్తుంటేనే ప్రియాకి చెమటలు పట్టేస్తున్నాయి. త్వరలోనే మీ అందరినీ ఆ అంకిత్ గారి దగ్గరికి పంపిస్తాను, తొందరపడకండి, జస్ట్ ఈలోపు కాస్త ఈ నరకాన్ని కూడా ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అక్కడి నుంచి ప్రేమ్ని తీసుకుని బయటకు వచ్చేశాడు. అసలు ఏం జరిగిందంటే వేద్ ఒకసారి బయటికి వెళ్ళాడు కదా నైట్లో, అప్పుడే తనకి కీర్తి గురించి తెలిసింది. కానీ ఆ రోజు కీర్తి టైం బాగుండి వేద్ నుంచి తప్పించుకుంది. కానీ వేద్ తనను చూసినట్టు తెలియదు కీర్తికి. వేద్ అప్పుడు మళ్ళీ ఒకసారి ప్రియా గురించి ఎంక్వైరీ చేస్తే అప్పుడు అసలు నిజాలన్నీ బయటపడ్డాయి. ప్రేమ్ వాళ్ళు ఇండియా వచ్చాక అప్పుడు ప్రేమ్తో కలిసి జానుని మార్చాలన్న ఉద్దేశంతో ఎంత నాటకం ఆడారు. ప్రియా కూడా కీర్తి అయినా సేఫ్గా ఉంటుందని అప్పటికప్పుడు కీర్తిలా యాక్ట్ చేయడం స్టార్ట్ చేసింది. ఇక వేద్ ప్రేమ్ అక్కడి నుంచి బయటకు వచ్చేశారు. బావా, జాను నిజంగా మారిందంటావా? ఎంతైనా తల్లి రక్తం కదా, అందులో చిన్నప్పటి నుంచి నూరిపోసింది, నాకైతే ఇంకా భయంగానే ఉంది అని అన్నాడు ప్రేమ్. లేదు ప్రేమ్, నాకెందుకో జాను మారింది అని అనిపిస్తుంది. తన కళ్ళల్లో నేను ఆ పశ్చాత్తాపం చూశాను, ఆ గిల్టీ ఫీలింగ్ వచ్చింది అంటే తను మంచిగా మారుతుంది అని అర్థం. లక్కీ దగ్గరికి పంపించాం కదా, తను చూసుకుంటుందిలే. ఇక మన పిల్లల్లో కూడా జాను మాత్రమే ఉంది పెళ్ళికి, చూసి మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేసేస్తే మనకు ఆ డౌట్ కూడా తీరిపోతుంది అని అన్నాడు వేద్. సరే బావా, నేను కొన్ని డేస్ ఇక్కడే ఉండాలి అనుకుంటున్నా అని అన్నాడు వేద్ని చూస్తూ. దానికి నన్ను అడుగుతున్నావేంటి ప్రేమ్, అది నీ ఇల్లు కూడా, నువ్వు ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఇక్కడ ఉండొచ్చు అని అన్నాడు వేద్. Thanks బావా అని అన్నాడు ప్రేమ్. ప్రేమ్ వైపు ఒక లుక్ ఇచ్చాడు వేద్. వేరే నవ్వు ఒకటి నవ్వి ఊరుకున్నాడు ప్రేమ్. ఇక ఇది ఇలా ఉంటే అక్కడ రిషి వాళ్ళు ఫ్లైట్ దిగి ఇంటికి రీచ్ అయ్యారు. కోడలుగా ఫస్ట్ టైం ఇంటికి రావడంతో కొన్ని పూజలు అవి చేయించింది లక్కీ. జాను ఇది వరకులా కాకుండా మంచిగా ఉండటంతో మెల్లగా జానుతో మాట కలిపింది ప్రణతి. జాను కూడా ప్రణతితో మాట్లాడుతూ మంచిగా కలిసిపోయింది. లక్కీ వచ్చి అరే ఇద్దరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని చెప్పి ఇద్దరిని పంపించేసింది. రూమ్లోకి వచ్చి బెడ్ మీద వాలిపోయింది ప్రణతి. ప్రణీత్ అప్పుడే ఫ్రెష్ అయ్యి రావడంతో వావ్ బయటికి వెళ్ళనా అని అడిగింది ప్రణతి సరిగ్గా కూర్చొని. ప్రణీత్ వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చి ప్రణతి పక్కన కూర్చుని ప్రణతిని తన ఒడిలోకి అడ్జస్ట్ చేసి కూర్చోబెట్టుకున్నాడు. ప్రణీత్ అప్పుడే స్నానం చేసి రావడంతో ప్రణీత్ బాడీ నుంచి వస్తున్న స్మెల్కి ఏదోలా అయిపోతుంది ప్రణతికి. బావా నేను ఫ్రెష్ అవ్వాలి అని అంది ప్రణతి లేచే ప్రయత్నం చేస్తూ. కానీ ప్రణతి ఎటు కదలకుండా నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకుని నేను వదిలేస్తే నాకేంటి అని అడిగాడు ప్రణీత్ అల్లరిగా. ఏం కావాలి అని అడిగింది ప్రణతి నేల చూపులు చూస్తూ. ఏంటి అమ్మాయి గారు ఇదంతా సిగ్గే అని అడిగాడు ప్రణీత్ ప్రణతి చెవిలో హస్కీగా. బావా అంటూ ప్రణీత్ గుండెల్లో ఒదిగిపోయింది ప్రణతి. ఓ ఇప్పుడే సిగ్గుపడిపోకే, తర్వాతకి కాస్త ఉంచుకో, మళ్ళీ తర్వాతకి ఉపయోగపడుతుంది అని అన్నాడు ప్రణీత్.
పో బావా అని అంది ప్రణతి. ఎక్కడికి పోవాలో కాస్త చెప్పండి మేడం, మిమ్మల్ని కూడా తోడు తీసుకునే పోతాను అని అన్నాడు ప్రణీత్. బాబోయ్, గాలి మారగానే నీకు ఫీవర్ వచ్చినట్టుంది, అందుకే తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు అని అంది ప్రణతి. కింద నుంచి లక్కీ పిలవడంతో ఆ వస్తున్నా అత్త అని చెప్పి ప్రణీత్ని చూస్తూ బావా వదులు, అత్త పిలుస్తుంది అని అంది ప్రణతి. నో అని నేను అనడం లేదు కదా చిన్ని, వదిలితే నాకేంటి అని అడుగుతున్నా అని అన్నాడు ప్రణీత్. ముద్దిస్తా అని అంది చిన్ని చిన్నగా. ఏంటి నిజంగా ఇస్తావా అని అడిగాడు ప్రణీత్ ప్రణతి వైపు చూస్తూ. నిజంగానే ఇస్తా అని అంది ప్రణతి. అయితే ఇవ్వు అని అన్నాడు ప్రణీత్. వణుకుతున్న పెదాలను ప్రణీత్ పెదాల దగ్గరికి తీసుకుని వెళ్ళింది చిన్ని. ప్రణీత్ చిన్ని ఫేస్ని తన చేతిలోకి తీసుకొని మెల్లగా తన పెదాలను అందుకున్నాడు. ఒక 2 నిమిషాల తర్వాత చిన్ని ప్రణీత్కి దూరం జరిగి వదులు అని అంది సిగ్గుపడుతూ. సరే ఇప్పటికి వదిలేస్తున్నాను, నైట్కి మాత్రం అస్సలు వదలను అని చెప్పి అక్కడి నుంచి తనని వదిలి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు ప్రణీత్. ప్రణీత్ వెళ్ళగానే ప్రణతి కూడా అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇద్దరూ ఫ్రెష్ అయ్యి అక్కడి నుంచి కిందికి వచ్చేసారు. వీళ్ళ కోసమే డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు రిషి, లక్కీ అండ్ జానులు. లక్కీ వడ్డిస్తూ ఉంటే నువ్వు కూర్చో అత్తా అని చెప్పి ప్రణతిని అందరికీ వడ్డిస్తూ ఉంది. రిషి ప్రణతికి తినిపిస్తూ తను తింటూ ఉన్నాడు. లక్కీ ఏమో జానుకి ప్రణీత్కి తినిపిస్తూ తను తింటూ ఉంది. ఇక అక్కడ రామ్ మైథిలి విషయానికి వస్తే, నీకు అసలు బుద్ధి లేదు అని తిట్టేసి అక్కడి నుంచి పరుగు లాంటి నడకతో వెళ్ళిపోయింది మైతు తన రూమ్లోకి. రామ్ నవ్వుకొని శాండ్విచ్ ప్రిపేర్ చేశాడు తనకి మైతుకి. రూమ్లోకి వచ్చిన మైథిలి అద్దం ముందు నిల్చొని తన పెదాలను చూసుకుంటూ సిగ్గుపడుతూ ఉంది. రామ్ పెట్టిన ముద్దుని ఫీల్ అవుతూ ఉంది. ఎందుకో తెలియకుండానే తన బుగ్గలు ఎరుపు రంగులోకి వచ్చేసాయి. అప్పుడే రామ్ కూడా శాండ్విచ్ తీసుకొని రూమ్లోకి వచ్చి మైథిలికి చూసి నవ్వుకుంటూ, ఇలాంటి ముద్దులు రోజుకి 100 ఉంటాయి అని అన్నాడు నవ్వుకుంటూ. రామ్ని చూసి, అయినా బావా నువ్వేంటి ఇక్కడ అని అడిగింది మైతు తడబడుతూ. నువ్వు ఇక్కడుంటే నేను ఎక్కడ ఉంటానా, అందుకే నీ దగ్గరికే వచ్చేసా అని అన్నాడు రామ్ ఒక్కో అడుగు ముందుకు వేస్తూ. బావా అసలు వద్దు, నువ్వు ఆ డేట్ కూడా చెయ్యకు అని అంది మైతు మెల్లగా ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ. ఎందుకు? అయినా ఇంట్లో ఇంత అందమైన పెళ్ళాం ఉంటే ఏ మొగుడైనా ముడుచుకొని ఉంటాడా అని అన్నాడు రామ్ ఒక్కో అడుగు ముందుకు వేస్తూ. బావా నేను మావయ్యకి కంప్లైంట్ ఇస్తాను నీ మీద అని అంది మైథిలి బెదిరింపుగా. అచ్చా అవునా మైతు, ఏమని ఇస్తావు అని అడిగాడు రామ్. నువ్వు చేస్తున్న పనే ఇస్తా అని అంది మైథిలి. సరే పూర్తిగా చేసేసాక అప్పుడు ఇవ్వు నీ కంప్లైంట్ అని అన్నాడు రామ్ ఒళ్ళు విరుస్తూ.
రామ్ జిమ్ బాడీ చూసి గుటకలు మింగుతూ ఉంది మైతు. అది కాదు బావా అంటూ ఉండగానే తన దగ్గరికి వెళ్ళి తనని ఎత్తుకొని బెడ్ మీద కూర్చొని మైథిలిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని శాండ్విచ్ పీస్ నోటి దగ్గర పెట్టాడు. మైథిలి మాత్రం కొంచెం షాకింగ్గా చూస్తూ ఉంది రామ్ చేసిన పనిని. తిను ముందు, భయపడకు అని అన్నాడు రామ్. అయినా నా మొగుడు దగ్గర నేనెందుకు భయపడాలి అని అంది మైతు. అబ్బో, నీ మొగుడిని అని ఒప్పుకుంటున్నావన్నమాట అని అన్నాడు రామ్. అవును మరి, ఇది నా మెడలో కట్టింది నువ్వే కదా అని అంది మైథిలి తన తాళిని చూపిస్తూ. కానీ మొగుడిని పస్తులు పెడుతున్నావు అని అన్నాడు రామ్ మైతు వైపు దీనంగా చూస్తూ. అస్సలు నీతో మాట్లాడకూడదు అనుకున్నా తెలుసా, ఎంత ఏడిపించావు అని అడిగింది మైథిలి. కానీ నువ్వు కూడా బాధపడ్డావు కదా అని చెప్పి ఊరుకున్నాను అని అంది మైథిలి. నాకు తెలిసే నువ్వు నాకు దూరంగా ఉండలేవని అని అన్నాడు రామ్. అవును, అంతలా ఎక్కేసావు కదా నా మైండ్లోకి హార్ట్లోకి అని అంది మైథిలి. అవునా, ఎంతవరకు నా హార్ట్లో చూడని అని అంటూ ఉంటే తన చీర పైటని గట్టిగా పట్టుకొని, శ్రీవారు దానికి ఇంకా ముహూర్తం పెట్టలేదు, కాస్త తట్టుకోండి అని అంది మైథిలి. వాటితో పనేంటి మైతు అని అన్నాడు రామ్ మెల్లగా తన చేతిని నడుం చుట్టూ వేసి ప్రెస్ చేస్తూ. బావా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు, అత్తొచ్చే టైం అయింది అని అంది మైథిలి వణికే స్వరంతో. నో మైతు, I can't అని అన్నాడు రామ్ తన వేలుతో బొడ్డు చుట్టూ రాస్తూ. ఇక్కడ మైథిలికి మాత్రం ఏదేదో అయిపోతుంది. బావా ఇప్పుడు డే టైంలో వద్దు అని అంటూ ఉండగానే తన పెదాలను రామ్ పెదాలతో లాక్ చేసేశాడు. మైథిలి ఎందుకు రామ్ని అంత ఈజీగా క్షమించేసిందంటే తనకి రామ్ అంటే అంత ఇష్టం కాబట్టి. మనం ఎవరైనా పీక్స్లో లవ్ చేస్తే వాళ్ళ తప్పులని మనం 1 సెకండ్లో క్షమించేస్తాం. అండ్ పెళ్ళిలో విషయం తెలిసాక రామ్ కూడా తనలానే బాధపడ్డాడని అర్థమైంది. లక్కీ కూడా స్టార్ట్ అయ్యే ముందు కూతురికి భర్తతో ఎలా ఉండాలో అన్నీ చెప్పింది. అందుకే రామ్ని అంత ఈజీగా క్షమించేసింది మైతు. మైతు తేరుకునేసరికి తను రామ్ ఒడిలో ఉంది. రామ్ చేతులు మైథిలి నడుం మీద నాట్యం చేస్తున్నాయి. మొదట గోల చేసినా కూడా తర్వాత మెల్లగా ముద్దుకి బానిసవుతూ తను కూడా ముద్దు పెట్టడం మొదలుపెట్టింది మైతు. అప్పుడే ఇంటికి వచ్చిన నేత్ర ఇంట్లో రామ్ కానీ మైథిలి కానీ కనిపించకపోవడంతో మైథిలి, అమ్మా మైథిలి ఎక్కడున్నావే అని అరుస్తుంది కింద నుంచే. ఆ పిలుపుకి తేరుకున్న మైథిలి రామ్ని విడిపించుకుని దూరం జరిగింది. ఓసే మెంటల్ దానా, మంచి ముద్దును పాడు చేసావే రాక్షసి అని అన్నాడు రామ్. ఆ కింద నుంచి అత్త పిలుస్తుంది అని అంది మైథిలి. అప్పుడే మళ్ళీ నేత్ర పిలవడంతో మైథిలి నవ్వుకుంటూ రామ్ వైపు చూసింది. మమ్మీ నువ్వు కూడా ఇప్పుడే పిలవాలా అని అనుకున్నాడు రామ్. రామ్ అవస్థలు చూసి నవ్వుకుంటూ ఉంది మైథిలి. రాక్షసి నవ్వుకుంటున్నావు కదా నవ్వుకో, ఇప్పుడు కాదు ఈ రోజు రేపో ఫస్ట్ నైట్కి ముహూర్తం పెడతారు, అప్పుడు చూస్తా నేను కూడా అని అన్నాడు రామ్.
రామ్ మాటకెందుకో గుండెల్లో గుబులు పుడుతుంది మైథిలికి. వామ్మో ఇంకా ఇక్కడే ఉంటే బావ ఏమైనా చేస్తాడు అనుకుని ఆ వస్తున్నా అత్త అని చెప్పి అక్కడి నుంచి కిందికి పరుగు తీసింది. ఏం చేస్తున్నావే ఇంతలా పిలుస్తుంటే అని అడిగింది నేత్ర. ఏం లేదు, నీ కొడుకుతో గొడవ పడుతున్నా అని అంది మైతు. ఆ కరెక్ట్ టైంకి నువ్వు దాన్ని పిలిచి నన్ను సేవ్ చేసావు మమ్మీ, లేదంటే దీనికి నా చేతిలో ఉండేది ఈరోజు అని అన్నాడు అప్పుడే కిందికి వచ్చిన రామ్. రామ్ వైపు కళ్ళు పెద్దవి చేసి చూసింది మైథిలి. నవ్వుకుంటూ కన్ను కొట్టాడు రామ్. మైథిలి వైపు చూసి ఇలా రావే నా కొడుకు పక్కకి అని చెప్పి రామ్ పక్కన నిల్చోబెట్టి, రామ్ దీనికి పాపిట్లో కుంకుమ పెట్టు అని అంది. నేత్ర గుడిలో అమ్మవారు కుంకుమ తెచ్చి ఆ అమ్మ అని చెప్పి ఇష్టంగా మైథిలిని చూసి తనకి కుంకుమ పెట్టాడు రామ్. రామ్ స్పర్శని ఫీల్ అవుతూ ఉంది మైతు కూడా. కొంతసేపటికి వేద్ ప్రేమ్ కూడా రావడంతో వాళ్ళ దగ్గరికి చేరిపోయింది మైథిలి. వేద్ ప్రేమ్ ముద్దు చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గర గారాలు పోయింది మైతు. బాగుంది నీ వరుస అని అంది నేత్ర. నా మామ నా బాబాయ్ నీకేంటి మధ్యలో అని అడిగింది మైథిలి నేత్రను చూస్తూ. నీ మామ నీ బాబాయే, నేను కాదనడం లేదు, వాళ్ళు నీకంటే ముందు నాకు తమ్ముడు మొగుడు అని అంది నేత్ర ఉక్రోషంగా. మామ ఇక్కడ ఎక్కడో కాలుతున్న వాసన వస్తుంది కదా, నీకు కూడా వస్తుందా బాబాయ్ అని అడిగింది ప్రేమ్ని వేద్ని చూసి కన్ను కొడుతూ. అక్క దీనికి సీరియల్లో అత్తలా ఉండాలి నువ్వు, లేదంటే చాలా కష్టం అని అన్నాడు ప్రేమ్ నవ్వుతూ. అంతేలే బాబాయ్, నీకు ఈ కూతురు మీద కంటే అక్క మీదే ప్రేమ ఎక్కువ అని అంది ఏడుస్తున్నట్టు నాటకం ఆడుతూ. రాక్షసి ఎంత గారాలు పోతున్నావే అని అనుకున్నాడు రామ్ మైథిలిని చూస్తూ. అలా మాట్లాడుతూ ఏడుస్తూ నవ్వుతున్న మైథిలిని చూసి రాక్షసి అని అంది నేత్ర. నీకంటే పెద్ద రాక్షసి నా అత్త అని అడిగింది మైథిలి. కన్నయ్య చూడరా అని అంది నేత్ర. రామ్ వైపు చూసింది మైతు. రామ్ ఇంటెన్స్ లుక్స్తో తననే చూస్తూ ఉండేసరికి సైలెంట్ అయిపోయింది. రండి భోజనం వడ్డిస్తాను అని అంది నేత్ర పైకి లేస్తూ. మామా నువ్వే నాకు తినిపించు అని అంది మైథిలి. సరే తల్లి అని అన్నాడు వేద్. రాక్షసి దయ్యం భూతం అని మైథిలిని ఫుల్గా తిట్టుకుంటూ ఉన్నాడు రామ్. రామ్ వైపు చూసింది మైథిలి. తననే తిట్టుకుంటూ కనిపిస్తున్న తన భర్తను చూసి నవ్వుకుంటూ ఉంది మైథిలి. భోజనం చేశాక రామ్ని మైథిలిని బయటికి పంపించింది నేత్ర. ప్రేమ్ నువ్వు వెళ్ళి సామాన్లు తీసుకునిరా అని చెప్పి పంపించింది నేత్ర. సరే అక్క అని చెప్పి అక్కడి నుంచి ప్రేమ్ కూడా వెళ్ళిపోయాడు. ఏంటి శ్రీమతి గారు అందరికీ పనులు పురమాయించేసి పంపించేశారు, మన పని స్టార్ట్ చేసుకుందామా అని అడిగాడు వేద్ అల్లరిగా.
వేద్ మాటలకి నవ్వు ఆపుకుంటూ అక్కడి నుంచి స్టోర్ రూమ్ వైపు నడిచింది నేత్ర. నేత్ర వెనకే వెళ్ళాడు వేద్ కూడా. చెప్పండి నేత్ర గారు అని మళ్ళీ తనని విసిగించే పనిలో పడ్డాడు వేద్. నేత్ర ఒక బుట్ట నిండా మల్లెపూలతో నిండి ఉన్న బుట్టని వేద్ చేతిలో పెట్టింది. నేత్రని ఆ పువ్వులని మార్చి మార్చి చూస్తున్నాడు వేద్. పద అని చెప్పి రామ్ రూమ్ వైపు నడిచింది నేత్ర. ఏంటి విషయం అని అడిగాడు వేద్. ఈరోజు రామ్కి మైదుకి కార్యం చేయడానికి ముహూర్తం బాగుందంట, అందుకే వాళ్ళని బయటకు వెళ్ళమని చెప్పాను. ప్రేమ్ని స్వీట్స్ ఫ్రూట్స్ తెమ్మని చెప్పాను. వాళ్ళు వచ్చేలోపు మనం ఈ రూమ్ని ఈ బెడ్ని డెకరేట్ చేయాలి అని అంది నేత్ర. అయితే ఒక ఆ బుట్ట మల్లె పువ్వులు వాడదాం అని అన్నాడు వేద్. అదేంటి ఆ బుట్ట ఏం సరిపోతుంది అని అడిగింది నేత్ర. పర్లేదు సరిపెట్టుకుంటారు అని అన్నాడు వేద్. వేద్ వైపు సర్కస్టింగ్గా చూసింది నేత్ర. సరేలే మూడొంతులు వాడదాం, ఇంతకంటే ఎక్కువైతే నా కోసం చాలవు అని అన్నాడు వేద్. వేద్ వైపు ఒక లుక్ ఇచ్చింది నేత్ర. హలో మేడం, మీరు ఎలా చూసినా కూడా నాకేం ప్రాబ్లం లేదు అని అన్నాడు వేద్. అచ్చా అవునా సార్, ఇప్పుడు మీకు ఈ పువ్వులతో ఏం పని సార్ అని అడిగింది నేత్ర చేతులు కట్టుకొని. ఏముంది, ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఇలా బెడ్ డెకరేట్ చేసుకున్నా, మళ్ళీ తర్వాత అస్సలు అవ్వలేదు, అందుకే ఇప్పుడు ఇలా అని అన్నాడు వేద్. చీ దొంగ సచ్చినోడా, ఇగో సంవత్సరం ఆగితే మనవన్ని కానీ మనవరాల్ని కానీ ఎత్తుకుంటావు బాబు, ఈ ఏజ్లో నీకు డెకరేషన్ చేసిన బెడ్ కావాలా అని అడిగింది నేత్ర. ఇగో ఏజ్ గురించి మాట్లాడక అని ఇప్పటికీ 100 సార్లు చెప్పుంటాను, అయినా మళ్ళీ ఏజ్ విషయం ఎత్తుతుంది. నేను 25 ఏళ్లలో ఉన్నా, 60 ఏళ్లలో ఉన్నా, 100 సంవత్సరాల వయసులో ఉన్నా కూడా నువ్వు నా పెళ్ళానివే, నేను నీ మొగుణ్ణే, అర్థమైందా అని అడిగాడు వేద్. అర్థమైంది సార్ అని అంది నేత్ర. గుడ్ గర్ల్ అని అన్నాడు వేద్. చాలు చాలు ముందు ఈ బెడ్ డెకరేట్ చేయండి అని అంది నేత్ర. అలా మన వేద్ చిలిపి పనులతో మాటలతో ఆ బెడ్ని పూర్తిగా డెకరేట్ చేసేశారు ఇద్దరూ కలిసి. కొంతసేపటికి ప్రేమ్ కూడా రావడంతో ఆ స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ కూడా అక్కడ సర్దేసి బయటకు వచ్చింది నేత్ర. ప్రేమ్ కాస్త రామ్కి కాల్ చేసి ఇంటికి వచ్చేయమని చెప్పు అని అంది నేత్ర. ఆ సరే అక్క అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ల్యాండ్లోకి. వేద్ని చూసి వేద్ చేతిలో ఒక తెల్ల పంచె పెట్టి, ఇదిగో రామ్ రాగానే తనని రెడీ చెయ్యి అని చెప్పింది నేత్ర. అలాగే నేత్ర అని అన్నాడు వేద్. నేత్ర కూడా అక్కడి నుంచి ఇంకా రూమ్లోకి వెళ్ళింది మైథిలికి చీర అండ్ జ్యువెలరీ అవి తీయడం కోసం. మైథిలిని తీసుకొని రిషికొండ బీచ్కి వెళ్ళాడు రామ్. అక్కడ ఇసుక దగ్గర కూర్చుని రామ్ భుజం చుట్టూ చేతులు వేసి తల వాల్చుకొని, మళ్ళీ ఇలాంటి రోజు వస్తుంది అనుకోలేదు బావా అని అంది మైథిలి చిన్నగా. సారీ, నేను బాగా ఏడ్పించేశాను కదా, రియల్లీ సారీ మైతు అని అన్నాడు రామ్. బావా నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి, నా మొగుడు ఎవరి దగ్గర కూడా తగ్గడానికి వీల్లేదు, అర్థమైందా, అది నా దగ్గర అయినా సరే అని అంది మైథిలి. ఏంటి మేడం గారు బాగా పొసెసివ్గా ఉన్నారు అని అన్నాడు రామ్ మైతు చెవిలో గుసగుసగా. ఎప్పటి నుంచో ఉంది ఈ అలవాటు, కొత్తగా ఏం కాదు అని అంది మైతు.
అదే అదే చెప్తున్నా, ఎప్పటి నుంచో ఉండేది, పెళ్ళయ్యాక ఇంకా ఎక్కువైంది అన్నాడు రామ్. తినేసేలా చూసింది మైథిలి రామ్ వైపు. అలా చూడకే, ప్లేస్ కూడా మర్చిపోయి ముద్దు పెట్టేస్తా అని అన్నాడు రామ్. రామ్ని చూస్తూ బాగా ఓవర్ అవుతుంది నీకు అని అంది మైతు. ఆహా అవునా, అయితే ఓవర్ అంటే ఏంటో చూపిస్తా ఆగవే అని అన్నాడు రామ్. మైథిలి రామ్కి దొరకకుండా ఫాస్ట్గా అక్కడి నుంచి లేచి నిల్చుని రామ్ని వెక్కిరించింది. ఆహా అవునా, ఇంతవరకు వచ్చావు కదా ఆగవే అని చెప్పి మైతు వెనుక పడ్డాడు రామ్. మైతు కూడా రామ్కి దొరకకుండా ఫాస్ట్గా అక్కడి నుంచి పరిగెడుతూ ఉంది. ఓ ఆగవే అని అన్నాడు రామ్. ఆశ దోష అప్పడం వడ అని అంటూ పరిగెడుతూ ఉంది. రామ్ కూడా మైథిలి వెనుక పరిగెడుతూ ఉన్నాడు. మైతు పాప పరిగెడుతూ పరిగెడుతూ అలలు రావడంతో చూసుకోకుండా పడిపోయింది. ఏ మైతు అంటూ ఫాస్ట్గా తన దగ్గరకు వచ్చాడు రామ్. అప్పటికే ఒక పెద్ద అల రావడంతో మైథిలి ఫుల్గా తడిచిపోయింది. మైథిలిని ఎత్తుకుని అక్కడి నుంచి ఒడ్డుకి చేరాడు రామ్. అప్పుడే ప్రేమ్ నుంచి కాల్ రావడంతో పక్కకి వచ్చాడు రామ్. అక్కడ ఒంటరిగా తడిబట్టలతో ఉన్న మైథిలిని చూసి అక్కడికి వచ్చారు ఇద్దరు పోకిరి వెధవలు. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో, రామ్ వాళ్ళని ఏం చేసుంటాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.